ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV అనేది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో చర్లపల్లి విజయారెడ్డి సూసైడ్ కేసులో ఊహకందని చిక్కుముడులు వెలువడుతున్నాయి. సో పర్టికులర్గా రైల్వే పోలీసులు 5 రోజులుగా చేస్తున్న ప్రాపర్ ఎంక్వైరీలో కొన్ని కీలక విషయాలు బయటకు వచ్చాయి. సో ఆ రోజు జనవరి 30వ తారీఖు నైట్ సరిగ్గా 11:10 వాళ్ళు కార్ పార్కింగ్ చేయడం, ఆ తర్వాత 2-3 ప్లాట్ఫామ్ వైకి వెళ్ళడం, ఆ ప్లాట్ఫామ్ మీద దాదాపుగా 200 మీటర్లు నడిచి ఏదైతే ఎగ్జిట్ పాయింట్ ఉంటుందో అక్కడికి వెళ్ళడం, దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లు కూడా రైల్వే పోలీసులు రిలీజ్ చేసిన పరిస్థితి. సో దాంట్లో ఇక్కడ ఎంటైర్ విజయారెడ్డి కేసులో కూతురు చేతనారెడ్డిని అండ్ కొడుకు విశాల్ రెడ్డిని ఎలా కన్విన్స్ చేసింది అనేది ఒక పాయింట్ అయితే, అసలు విజయారెడ్డి ఇది ఇద్దరిని కూడా ఎందుకు చంపేయాలనుకుంది? ఒకవేళ చావాలి అనుకుంటే ఆవిడ ఒక్కడే సింగిల్గా వెళ్ళిపోవచ్చు, కానీ కొడుకుని కూతుర్ని కూడా చంపాలని ఎందుకు అనుకుంది? ఇలాంటి ప్రశ్నల నేపథ్యంలో ఇప్పుడు జనవరి 30న ఏదైతే ఇన్సిడెంట్ జరగడానికి సరిగ్గా 3 గంటల ముందు అప్పటికే కూతురు చేతన ఇంట్లోనే ఉంది. సో ఆ అమ్మాయిని తీసుకొని కొడుకు విశాల్ రెడ్డి చదువుతున్న కాలేజ్కి వెళ్ళింది. సో నాకు రేపొద్దున ఎగ్జామ్ ఉందమ్మా, నేను చదువుకోవాలి అంటే కూడా విశాల్ నేను చెప్పానా రా, నువ్వేం మాట్లాడకు అంటూ విశాల్తో వాగ్వాదం జరిగింది కాలేజ్లో, ఆ అబ్బాయి చదువుకుంటున్న కాలేజ్లో. సో అప్పటికే రేపొద్దున ఎగ్జామ్స్ ఉన్నాయి మీ అబ్బాయికి పంపించను అని ప్రిన్సిపల్ చెప్పినా సరే విజయారెడ్డి ఫోన్ చేసి ప్రిన్సిపల్కి ఎట్టి పరిస్థితుల్లో మా అబ్బాయిని పంపించండి అంటూ కాస్తంత దురుసుగా మాట్లాడింది విజయారెడ్డి. అంటే పక్కా ప్లానింగ్తోనే వీళ్ళ పిల్లలిద్దరినీ తీసుకెళ్ళింది. కానీ యాక్చువల్గా 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఈ విచారణ జరుగుతున్న క్రమంలో పిల్లల్ని కన్విన్స్ చేసిందనే విషయాలు మనం మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ అసలు నిన్న సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేసిన తర్వాత చాలాసార్లు వాళ్ళు మనం ఎక్కాల్సింది ట్రైన్ ఇదేనా అమ్మా అని వాళ్ళు అడగడం జరిగింది. మనకి కావాల్సిన బంధువులు ఎవరైనా వస్తున్నారా, వాళ్ళు వచ్చే ట్రైన్ ఇదేనా అని చెప్పి ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఆ అబ్బాయి విశాల్ రెడ్డి ట్రైన్ని చూపిస్తున్న క్రమంలో దాన్ని సంబంధించి రైల్వే పోలీసులు కొన్ని డీకోడ్ చేస్తే తెలిసింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంటిల్ లాస్ట్ బ్రీత్, చివరి శ్వాస తీసుకునేంత వరకు కూడా కనీసం వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే, మనం చచ్చిపోతున్నామనే ఇన్ఫర్మేషన్ కనుక ఇచ్చి ఉంటే నిజంగా వాళ్ళు అభ్యంతరం చెప్పకుండా ఉండరు. సో ఇలాంటి నేపథ్యంలో ఆవిడ ఎలాంటి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఆ వాళ్ళని అనంతలోకాలకు పంపించడానికి సిద్ధమైందని కూడా ఇప్పుడు రైల్వే పోలీసులు చెప్తున్న పరిస్థితి. మరికొద్దిసేపట్లో రైల్వే పోలీసులు దీనిపై ఒక ప్రాపర్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. దాదాపుగా 5 రోజుల పాటు సుదీర్ఘంగా సాగిన ఈ విచారణలో కొన్ని కీలక విషయాలు, ఎందుకంటే విజయారెడ్డికి సంబంధించిన ల్యాప్టాప్ కావచ్చు, ఏదైతే విజయారెడ్డికి సంబంధించిన కారులో ఉన్న ల్యాప్టాప్ కావచ్చు, అండ్ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర దొరికిన విజయారెడ్డి సెల్ ఫోన్ కావచ్చు. సో ఈ రెండు డివైజ్లు స్వాధీనం చేసుకున్న రైల్వే పోలీసులు కొన్ని కీలక విషయాలను వెలుగులోకి తీసుకురాబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకైతే తెలియనివ్వకుండా విజయారెడ్డి చేసిన ఈ మారణ హోమాన్ని చాలామంది తల్లులు ఖండిస్తున్నారు. అంటే ఒకవేళ అక్కడ భర్త మైనస్ అయినప్పుడు ఈవిడే కదా ప్లస్ అయ్యి ఇన్ని రోజులు బట్టి ఆవిడ పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. మరి అలాంటప్పుడు ఎందుకు చంపేసింది? ఒకవేళ ఈవిడ చనిపోతే రేపొద్దున పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు ఉండరు. విజయారెడ్డి తల్లి పుష్పారెడ్డి కూడా ఆవిడ వృద్ధాప్యంతో బాధపడుతున్నారు. సో పిల్లల్ని చూసేంత శక్తి ఆవిడకి ఉండదు. సో ఇలాంటి నేపథ్యంలో ఎలాగైనా సరే ఎట్టి పరిస్థితుల్లో మూకుమ్మడిగా చనిపోతేనే బెటర్ అని అనుకుంది విజయారెడ్డి. సో విజయారెడ్డి ఆ అన్న చిరంజీవి కొన్ని కీలక విషయాలు, సాక్ష్యాలు, ఇంకా దానికి సంబంధించిన ఆధారాలు కూడా రైల్వే పోలీసులకు ఇచ్చారు. సో 5 రోజుల పాటు జరిగిన విచారణలో ఇటు పుష్పారెడ్డి కావచ్చు, ఇంటి పక్కన ఉండే నైబర్స్ కావచ్చు, లేకపోతే విజయారెడ్డి బంధువులు కావచ్చు, తరచూ వచ్చే కొలీగ్స్ కావచ్చు, ఎవరైనా కూడా ఎక్కడా కూడా విజయారెడ్డి చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్, ఎలాంటి ఇబ్బంది పడలేదు. మహా అయితే ఒక 2 మంత్స్ నుంచి కొంచెం డిప్రెషన్లో ఉందని చెప్తున్న పరిస్థితి. సో ఆ రోజున జనవరి 30 ఈవినింగ్ 7:30కి హుటాహుటిన ఆ అమ్మాయి చేతనారెడ్డితో విజయారెడ్డి కలిసి కొడుకు చదువుతున్న కాలేజ్కి, విశాల్ రెడ్డి చదువుతున్న కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపల్తో దురుసుగా మాట్లాడి మరి ఇంకా విశాల్కి కూడా ఎలాంటి ప్రాపర్ ఆన్సర్ ఇవ్వకుండా ఎక్కడికి వెళ్తున్నా మమ్మీ అంటే చెప్పాను కదా రా అనే మాట్లాడింది తప్ప ఎక్కడా కూడా పలానా చోటకు వెళ్తున్నాం అనే మాటలు మాత్రం విజయారెడ్డి డిస్క్లోజ్ చేయలేదు. సో వాళ్ళు ప్లాట్ఫామ్ మీదకి రావడం, చర్లపల్లిలో ఘట్కేసర్ వైపు వెళ్ళే ప్రయత్నం చేయడం, 2-3 ప్లాట్ఫామ్ పైకి దాదాపుగా 200 మీటర్స్ వాళ్ళు వాక్ చేసి ఆ విజువల్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో కూడా కొడుకు విశాల్ రెడ్డి చాలా అమాయకంగా మాట్లాడుతున్నాడు, మనకి సంబంధించి ఎవరైనా బంధువులు వస్తున్నారా అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడిన పరిస్థితి. సో అప్పటికి కూడా విజయారెడ్డి ఎలాంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అండ్ ఆ విజువల్లో ఒక నాలుగో వ్యక్తి ప్రాపర్గా మనం అబ్జర్వ్ చేస్తే సరిగ్గా విజయారెడ్డి ఇంకా చేతనారెడ్డి, విశాల్ రెడ్డి వీళ్ళు ముగ్గురు వెళ్ళే దారిలోనే వాళ్ళ వెనకాల నుంచి ఫాలో అవడం మనం గమనించాం. దాదాపుగా రైల్వే పోలీసులు రిలీజ్ చేసిన ఈ సీసీటీవీ కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఆ వ్యక్తి మనకి ఆ ఫుటేజ్లోకి 2 సార్లు ఫ్రేమ్లోకి వస్తాడు. సో ఒకసారేమో వాళ్ళని దాదాపుగా ఫాలో అవుతూ ఉంటాడు సేమ్ స్పీడ్తో, సేమ్ వాళ్ళు ఎలా వెళ్తున్నారో అవతల పక్క నుంచి వెళ్ళడం జరుగుతుంది. అండ్ దానికి సంబంధించి వాళ్ళకంటే ముందుగా అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎప్పుడైతే ఫ్రేమ్లోంచి డిసప్పియర్ అయిపోతారో దాని తర్వాత ఆ అబ్బాయి రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా పోలీసులు, రైల్వే పోలీసులు ఒక ప్రాపర్ ఎంక్వైరీ చేశారు. దానికి సంబంధించి ఎవరా ఏంటా అని కూడా అందరినీ విచారిస్తున్నారు. ఇటు చిరంజీవి అన్న కొన్ని మాటలు మాట్లాడాడు పోలీసుల ఎంక్వైరీలో. దానికి సంబంధించి విజయారెడ్డిని ఇంకెవరన్నా ఇబ్బంది పెట్టారా, లేదు భర్త సురేందర్ రెడ్డితో ఏమన్నా తగాదాలు జరిగాయా, అసలు ఇన్నాళ్లుగా దుబాయ్ నుంచి దుబాయ్లోనే జాబ్ చేస్తున్నా అని చెప్పి అంతో కొంతో డబ్బులు పంపిస్తున్నాడు, అంతా బాగానే ఉంది, కానీ ఎందుకు వాళ్ళిద్దరికి ఏమన్నా ఇష్యూ జరిగిందా అనే యాంగిల్లో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. అండ్ పర్టికులర్గా వీటన్నిటికీ మించి ఆధారాలతో కూడిన ల్యాప్టాప్ కావచ్చు, ఇంకా ఆధారాలతో కూడిన ఫోన్ కావచ్చు. ఎందుకంటే లాస్ట్ స్టేటస్ ఏదైతే కార్ పార్క్ చేసిన ఆ స్లిప్ పైన I'm very sorry అని చెప్పి నేను నాకు చావే గత్యంతరం, ఈ ఒంటరితనాన్ని ఇంకా నేను భరించలేను అంటూ ఆవిడ చివరిసారిగా రాసిన మాటలు నిజంగా అందరినీ కన్నీళ్ళు తెప్పిస్తున్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ మరణం వెనుక, ఈ మూకుమ్మడి మరణాల వెనుక అసలు స్టోరీ ఏంటో తెలియాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక విజయారెడ్డి అనే ఆవిడ ఒక సాధారణ మహిళ కాదు, ఒక స్ట్రాంగెస్ట్ ఉమెన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భర్త దుబాయ్లో ఉంటూ అంటే పిల్లల్ని సరిగా చూసుకున్నా చూసుకోపోయినా ఈవిడే చాలా పెద్ద ఎత్తున వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకొని ఇటు ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక కార్పొరేట్ విమెన్గా తనకుండే స్ట్రెస్ని కంట్రోల్ చేసుకుంటూ ఇన్నాళ్ళు భరించుకుంటూ వచ్చింది. మరి ఇన్నాళ్ళు భరించుకున్న ఆవిడ ఇప్పుడెందుకు ఒక్కసారిగా ఇంత డెసిషన్ తీసుకుందానికన్నా రీజన్ ఎవ్వరు కూడా ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు. సో ఇప్పుడు కనుక ఆవిడ ఫోన్ ఆల్రెడీ ఓపెన్ అయింది, దానికి సంబంధించి కొన్ని ఆధారాలు కనుక పోలీసులు మీడియాకి ఇచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందనే విషయం పైన దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో పర్టికులర్గా ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఆ నాలుగో వ్యక్తి ఎవరైనా దానిపై కూడా రైల్వే పోలీసులు సమాచారం ఇవ్వనున్నారు మరికొద్దిసేపట్లో. సో వాళ్ళు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి దీనికి సంబంధించి ఏ టైంకి వచ్చింది ఏంటనేది ఆల్రెడీ 11:30కి స్టేషన్లోకి, చర్లపల్లి రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయింది. దాని తర్వాత ఆ తర్వాత 11:45కి ఆవిడ ప్లాట్ఫామ్ పైకి ఎంటర్ అవ్వడం. సో సరిగ్గా ఎప్పుడైతే స్టెప్స్ దిగుతున్నారో, ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి స్టెప్స్ దిగుతున్నారో అప్పటికే ఒక ట్రైన్ వెళ్ళిపోయింది. దాని తర్వాత కార్ పార్క్ చేసి వస్తున్నప్పుడు వాళ్ళ ఫేస్లో ఎలాంటి భయం కానీ, లేకపోతే ఏదో నార్మల్గా ట్రావెలింగ్కి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారో, లేకపోతే బంధువుల్ని పికప్ చేసుకునే వాళ్ళు ఎలా పికప్ చేసుకుంటారో అలాగే ఉన్నారు. ఎలాంటి సస్పెక్ట్ వాళ్ళ ఫేస్లో మనం ఐడెంటిఫై చేయలేకపోయాం. కానీ ఎప్పుడైతే వీళ్ళు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దిగి ఫుట్పాత్ పైకి వచ్చారో, ప్లాట్ఫామ్ పైకి వచ్చారో, అప్పుడు వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఫేస్లో ఒక తెలియని భయం కనిపిస్తుంది. సో పిల్లలు చాలా అమాయకంగా మాట్లాడుతున్నారు. అమ్మ నాకు ఆకలేస్తుంది, నాకు రేపొద్దున ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మన బంధువులు ఎవరన్నా వస్తున్నారా అని అప్పటికి కూడా విశాల్ రెడ్డి చాలా అమాయకంగా మాట్లాడుతున్నాడు. సో మనం ఆ విజువల్లో గమనించవచ్చు, సీసీటీవీ ఫుటేజ్లో విశాల్ రెడ్డి వాళ్ళ అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. సో మాట్లాడకు, సైలెంట్గా ఉండు, నేను చెప్పినట్టు విను అనే మాటలు ఆవిడ చేతుల సైగల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సో అప్పటికి విశాల్ రెడ్డి వచ్చే ట్రైన్ని వెళ్ళే ట్రైన్ని చూపిస్తున్నాడు. చూపించినా కూడా ఏం మాట్లాడకు అని చెప్పి ఆవిడ మాట్లాడటం జరిగింది, గద్దించడం జరిగింది. దాని తర్వాత ఆ నాలుగో వ్యక్తి వీళ్ళని ఫాలో అవ్వడం అండ్ ఆ ప్లాట్ఫామ్ ఎగ్జిట్ ఏదైతే చర్లపల్లి స్టేషన్ అని ఉంటుందో, చర్లపల్లి రైల్వే స్టేషన్ అనే ఒక బోర్డు ఉంటుందో, ఆ బోర్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ విజువల్ ఆ సీసీటీవీ ఫుటేజ్లో డిసప్పియర్ అయిపోయింది. మనం చూసుకోవచ్చు విజువల్స్లో, మనం టీవీ స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో ఇంత కాన్సిక్వెన్స్లో అసలు విజయారెడ్డి ఎందుకు చనిపోవాలని ఫిక్స్ అయింది, ఎందుకు పిల్లల్ని అంత ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి? ఎందుకంటే ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక కూతురిగా ఇన్ని ఎమోషన్స్ తెలిసిన వ్యక్తి, భర్త ఎక్కడో దూరంగా ఉన్నా సరే కనీసం నేను ఇబ్బంది ఏం పడను, నేను నా పిల్లలు నేను చూసుకుంటా అని ఒక ఒంటరి మహిళగా తన పోరాటం అసలు చాలామంది మహిళలకి ఒక ఆదర్శం అని చెప్పుకోవచ్చు. అలాంటి ఆదర్శంగా ఉన్న మహిళ 2 నెలలుగా ఇన్నాళ్ళుగా లేని ఆ యొక్క వైరాగ్యం ఆవిడకి ఈ 2 నెలల్లోనే అసలు ఎందుకు వచ్చింది? అది ఇక్కడ చాలా పెద్ద పాయింట్. ఎందుకంటే అన్న చిరంజీవి కొన్ని మాటలు మాట్లాడాడు, కానీ పోలీసులు ఆ చిక్కుముడులు విప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆ చిరంజీవితో పాటు ఈ విజయారెడ్డి చాలా షేర్ చేసుకున్నారట గతంలో. సో వాళ్ళ మమ్మీతో కూడా ఒకవేళ నేను చనిపోతే నా పిల్లలు ఏమవుతారని కూడా పుష్పారెడ్డితో మాట్లాడిన మాటలు కూడా ఆవిడ వాళ్ళ తల్లి పుష్పారెడ్డి మా మీడియాకి చెప్పింది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఆల్రెడీ నేను చనిపోతే ఎవరు పిల్లల్ని చూసుకోరు అని ఒకే ఒక్క రీజన్తో పిల్లల్ని తీసుకెళ్ళింది అనుకుందాం. అసలు అంత డెసిషన్ ఎందుకు వచ్చింది? పిల్లల్ని కూడా తీసుకెళ్ళి దాదాపుగా వాళ్ళ భర్త దూరం అయ్యి చాలా చాలా రోజులు అవుతుంది. సురేందర్ రెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చి లేదు విజయారెడ్డి చాలా స్ట్రాంగెస్ట్ ఉమెన్ అని చెప్పి ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఆయన కూడా కన్నీళ్లు పెట్టి కన్నీటి పర్యంతం అవుతున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో అసలు ఎందుకు చనిపోవాలని అనిపించింది విజయారెడ్డికి? పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఎందుకు చనిపోయారు? సో దానికి సంబంధించి డీటెయిల్స్ మరికొద్ది సేపట్లో వచ్చే అవకాశం ఉంది. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి.